నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం.
చలసాని గారు, ఇప్పుడు పోలవరానికి సంబంధించి నిన్న amit shah వచ్చి క్లియర్గా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇటు పవన్ కళ్యాణ్ కూడా దానికి సంబంధించినటువంటి డబ్బులు సెస్ రూపంలో మనమే వసూలు చేసుకొని ప్రజల నుంచి మనమే ఇచ్చుకుందాం, మనమే కట్టుకుందాం అనేటటువంటి విధంగా ఆయన ఒక కామెంట్ కూడా చేశారు. సో మరి ఆయన కూడా కేంద్ర పెద్దలు లేదంటే amit shah వంటి వాళ్ళ కామెంట్లని పెద్దగా సీరియస్గా తీసుకోలేదనుకోవచ్చు అంటారా?
కళ్యాణ్ బాబు గారు ముందు చేసిన తర్వాత amit shah గారు వచ్చారు. నేను ఈ వర్డ్ ఖచ్చితంగా వాడుతున్నాను. ఆయనకి ఏ దౌర్భాగ్య సలహాదారులు తగలబడ్డారో పక్కన, అలాంటి ఒక మంచి చేయాలని మనిషికి ఇలాంటి దిక్కుమాలిన సలహాలు ఇచ్చినట్టున్నారు. ఆంధ్రప్రదేశ్ వినాశకులు అలాంటి సలహాదారులు ఆయనకి ఇచ్చింది. polavaram project ఆ 7 మండలాలు వచ్చేది మొత్తం ఈస్ట్ గోదావరి మండలాలు, ఇంకొకళ్ళు ఏమో ఇచ్చినట్టు కాదండి. ఇది ఒకనాటి ఈస్ట్ గోదావరి మండలాలే ఎక్కువ దాంట్లో ఉన్నాయని. సరే, అది కలిపారు, సంతోషం. దానికి రావాల్సిన రిహాబిలేషన్ రీసెటిల్మెంట్ చేస్తేనే పూర్తిగా అప్పుడే ప్రాజెక్ట్ పూర్తయినట్టు 150 అడుగుల్లో నీళ్లు నిలబెట్టి 960 మెగావాట్లు ఫుల్ స్థాయిలో వస్తేనే ఎండిడిఎల్ నుంచి ఫుల్ లెవెల్లో లెఫ్ట్ రైట్ కెనాల్కి వెళ్తేనే ప్రాజెక్ట్ పూర్తి అయినట్టే. కానీ దిక్మాలిన ఏదో చేసాం గాల్లో చేసాం ఉత్తర భారతీ చెప్పినట్టయితే కాదండి. ఒక పైన ఎత్కం రాక్ ఫీల్డ్ రాతి మట్టి కట్టడం పెడితే అదొకటే అయిపోయింది, ప్రాజెక్ట్ అయిపోయిందంటే కాదు. ఎస్, ఆ పాయింట్ వరకు ఆయన చెప్పారు, సంతోషం. కానీ ఏం మాట్లాడుతున్నారు? కేంద్రం ఇవ్వాల్సిన దాంట్లో 33,000 కోట్లు అన్నారు, దాంట్లో ఆల్రెడీ ఖర్చు పెట్టారు ఇప్పటికే గణనీయంగా, దాంట్లో 6-7 వేల రూపాయలు ప్లస్ ఇంకా బిల్లు ఇవ్వాల్సిన ఖర్చు పెట్టారు. కానీ పెరిగిన ఎస్ఆర్ రేట్లు 2017 రేట్లు, 2023, 24, 24 ఎస్ఆర్ రేట్లు కనుక తీసుకుంటే కనుక అది 40,000 కోట్లు చేరుతుంది. ఇవాళ వారు ఏమంటున్నారు, కేంద్ర ప్రభుత్వానికి గౌరవ ప్రధానమంత్రి గారికి విన్నవిస్తాను, ఈ డబ్బులు మేము వేసుకుంటాను. ఆయనకు విన్నవించడం ఏంటి అసలు? ఎందుకు ఏం మాట్లాడుతున్నారండి? తెలుగు జాతి ఆత్మగౌరవం మీద ఎవరికన్నా కనీసం ఇంచి ఎంత అభిమానం ఉన్నా ఈ వ్యాఖ్యలను హర్షిస్తారా? ఎందుకని ఆయన్ని ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఆ పక్కన చేరి ఎందుకని ఆయన మంచి ఐడియాస్ని ఇలాగా చేస్తున్నారు? ఢిల్లీ పాదుషాల దగ్గర తాకట్టు పెడతాం వేరే అండి, వాళ్ళ దగ్గర పెట్టుకోండి. ఇవాళ ఆ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటే రాష్ట్ర ప్రజలకు కాంట్రిబ్యూట్ చేసుకోవాలి, 5 కోట్ల మంది ప్రజలు. అందులో అనంతపురం మాకేమైనా ట్రాన్స్ఫర్ అయినా మా తక్కువ అనుకుంటే మిగతా జిల్లాలకు ఈస్ట్ అండ్ వెస్ట్ తలా 10,000 కోట్లు ప్రజలు వచ్చి పెనాల్టీ చేసుకోవాలా, లేదా సెస్ చేస్తారా? కేంద్రాన్ని నిలదీసి సాధించుకోలేకపోవడం వేరు, కనీసం అడగడానికి కూడా ఇచ్చిగించకపోతే ఇది ప్రజల దౌర్భాగ్యం కాదు. ఇదేనా ఎర్ర నారాయణ స్వామి గారు లాంటి పెద్దలు మొన్న ఆయన చనిపోతే ఆ లాస్ట్ టైం వచ్చాం, మనం విగ్రహావిష్కరించాం, పోలవరం సాధన సమితి గవర్నీలు జాతి కోసం, మన తెలుగు జాతి కోసం నిక్కచ్చిగా నిజాయితీగా ఆస్తులు పోగొట్టుకుని జీవితాన్ని త్యాగం చేసిన అనేక మంది Polavaram project విషయంలో మా గుర్తులు లేను, మా అధ్యక్షులు పోలవరం సాధన సమితికి. అలాంటి గొప్ప వాళ్ళు ఉన్నారు కదండి జాతిలో, తెలుగు జాతిలో. ఆ ప్రాజెక్టుల కోసం ఎంతో కష్టపడిన వాళ్ళు ఉన్నారు కదండి. అక్కడ నిర్వాసితుల కోసం ఎవరేం చేస్తే, మేము ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరు వెళ్ళారో నేను చర్చకు వస్తానండి. ఆ రోజు వామపక్షవాదులు అక్కడ ఉన్నారు, తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు ఊళ్ళలో ఇస్తున్నారు. నేను వెళ్ళాను, నిర్వాసితులకి ఇచ్చొచ్చాను. అక్కడ క్యాంపులు పెట్టాం నిర్వాసితుల కోసం. మిగతా వాళ్ళు పాదయాత్రలో 3 రోజులు పాల్గొన్నా నేను, గ్రామాలు తిరిగాం. నిర్వాసితులు అందరినీ మేమందరం కలిసి, అనేక పార్టీలు వచ్చారు, దోతుల నెహ్రూ గారు వచ్చారు, అందరూ వచ్చారు. మేమందరం అనేక మంది తీసుకెళ్ళి ఢిల్లీ పార్లమెంటు గేటు ముందర ధర్నాలు చేసాం. అనేక జాతీయ నాయకులను తీసుకొచ్చాం, అనేక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఆఖరికి వెళ్ళి నిర్మలా సీతారామన్ గారు మళ్ళీ కలిసి ఇలా రిప్రజెంటేషన్, నేను, చందా లింగయ్య గారు, వాళ్ళ డాక్టర్ సంతోష్, తర్వాత అనేక మంది వెళ్ళాం. నాగేశ్వరరావు గారు వెళ్ళి ఇలాగ నిర్వాసితులు న్యాయం చేయండి, నేను వస్తానని చెప్పారు ఆవిడ. అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం కదా. ఆఖరికి ఆ మండలాలు కలిపే విషయంలో ఎవరు యాక్షన్ తీసుకునే వాళ్ళ వెంకయ్యనాయుడు గారి పేరు చెప్తారు, ఇంకోళ్ళ పేరు చెప్తారు, ఎవరు తీసుకున్నారు అక్కడ? ఇంజనీరింగ్ చీఫ్ని అడగండి. 1874 చరిత్ర తెలుసా? 1-4-1874లో ఆంధ్ర చాందా జిల్లాలో ఉన్న రేకపల్లి తాలూకాని భద్రాచలం తాలూకాని తీసుకొచ్చి ఆ రోజు ఈస్ట్ గోదావరి, నిజాం వేరు కదండి, ఇంక్లూడింగ్ భద్రాచలం టౌన్. ఆ రోజు ఈస్ట్ గోదావరి చెట్టి మన కాకినాడ కలెక్టర్ని పెట్టి గోదావరి జిల్లా ఆ రోజు కలెక్టర్ ఏజెంట్గా చేశారే. ఆ మొత్తం ఇవాళకి 4 మండలాలు, ఈ తూర్పుగోదావరి మండలాలు ఇవాళకి తెలంగాణ కలిసిపోయి ఉన్నాయి. చరిత్ర తెలిసిపోతే ఎలాగండి? వాళ్ళు ఏదో కలిపేశారు. ఎవరు కలిపారు? చట్టంలోనే కలిపేశారు. ముందు నా మొత్తం అన్ని గ్రామాలు దాదాపు మధ్యలో ఉన్న గ్రామాల మినహా 111 జీవో 2005 ప్రకారం ఏదైతే ముంపు గ్రామాలు ఉన్నాయో అన్నీ కూడా విభజన చట్టంలో ఆర్టికల్ 3 ప్రకారం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ కలిపేశారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మోసం చేసింది కొన్ని విషయాలు, కానీ ఇలాంటి విషయాలకు వస్తే మధ్యది మిగతా గ్యాప్ ఉన్న వాటిని దీంట్లో చేర్చారు. ఇంకా 4 మండలాలు తెలంగాణలో ఉండిపోయింది, పాత ఈస్ట్ గోదావరి విషయం, ఈస్ట్ గోదావరి. సత్యం నేను చెప్పేది. ఇది మానేసి ఆ 33,000 40,000 కోట్లు అది ఆ జనం మా నెత్తి మీద వేయటం ఏంటండి? కేంద్ర ప్రభుత్వం వాసి ఉంటే కనీసం ఆవిడ ఉమాభారతి గారు ఎక్కడున్నారో ఆవిడకి నమస్కారం పెడతాం, 2-3 సార్లు నమస్కారం పెడతాం, వెళ్ళి వచ్చాం. అమ్మ మోడీ గారు మొత్తం ఇవ్వక్కర్లేదు అన్నారని ఇదిగో విభజన చట్టం అంటే మోడీ గారికి లెటర్ మిశ్రా గారి నుంచి మోడీ గారు లెటర్ రాసింది, నేను పంపిస్తాను. ఏంటి మీరు అది? నో క్వశ్చన్, ఆ 100% నిధులు మనం ఇవ్వాల్సిందని జలశక్తి మంత్రిగా ఉన్న వారు కేంద్రం ప్రధానమంత్రికి లెటర్ షూట్ చేసి మిగతా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన గొప్ప ఆవిడ. ఏ పార్టీ అయితే బీజేపీ అయితే ఏంది? నా తెలుగు జాతికి న్యాయం చేసిన నమస్కారం పెడతా, తప్పు చేస్తే తప్పు అని చెప్తాను. ఏంటి నేను చేసిన తప్పు ఏంటండి? నేను చెప్పిన మాటలు వాళ్ళు రాజకీయ వీరమ్మాలు ఎవరు మాట్లాడుకోవచ్చు, చరిత్రలో నిలిచి ఉంటాయి. నేను మాట్లాడిన మాటలు 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా ఇప్పుడు వాళ్ళు అపార్థం చేసుకున్నారు, పిల్లలు అర్థం చేసుకుంటారు నేను మాట్లాడిన దాంట్లో వాస్తవం ఉందా లేదా అని. తెలుగు జాతికి నమ్మక ద్రోహం నైవంచం చేస్తున్న ఉత్తర భారత జనతా పార్టీ అంటే కాళ్ళు మొక్కే పరిస్థితి ఉందా మనం?
చెప్పండి. వినయంగా ఉంటే వాళ్ళు ఇస్తారు నిధులు. ఏ వినయం? చంద్రబాబు నాయుడు గారి కన్నా ఇంకేమన్నా వినయంగా ఉంటారా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారిలో సాష్టాంగ నమస్కారం ఇంకెవరైనా చేస్తారా? తెలుగు జాతిని తీసుకెళ్లి ఇలా పాదాల చెంత పెట్టి పనిచేశారు కదా రాజకీయ నాయకులు. ఇంకా నేనేం చేయాలండి? ఒక వాయిస్ కూడా ఇండిపెండెంట్ వాయిస్ ఉండకూడదా రాష్ట్రంలో? కిషోర్ గారు నేను చెప్తున్నాను, ఖచ్చితంగా నేను గుండె లోతులను చెప్తున్నాను, ఉండకూడదా? ఇది తప్పండి, తప్పు జరుగుతుంది. తమ హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం పోరాడుతున్న అది హక్కు, మన భిక్ష కాదు. ప్రజల నుంచి భిక్ష అడుక్కోమంటారు వాళ్ళు. మన కేంద్రాన్ని హక్కు నిలదీసిన దాన్ని ప్రజల నుంచి భిక్ష, భిక్ష కాకపోతే సెస్ చేస్తారా? వాటి తీసండి, మీరు అది ప్లే చేయండి దయచేసి. Do respect to him because I'm having respect to, ఎందుకంటే ఆయనకి ఎంతో కొంత ప్రజలకు న్యాయం చేయాలన్న సద్దేశం ఉంది, సచ్ మాస్ ఫాలోయింగ్ ఉన్న ఆయన. అలాంటి ఆయన ఎవరో దిక్కుమాల అడ్వైజులు ఇస్తున్నారు, రాష్ట్రానికి నాశనం చేసి అడ్వైజులు ఇస్తున్నారండి వాళ్ళు. చెప్తున్నా కదా, వాళ్ళని దూరం చేసుకుంటే తప్ప ఆయనకి తెలుగు జాతి ఆత్మగౌరవానికి హక్కులు జరుగుతుంది. ఇంతకుముందు కాబట్టి కళ్యాణ్ గారు కావాలి నాకు. అంటే ఎవరైతే తొడగొడతారో, తెలగరేస్తారో, ఢిల్లీ పాదుషాలు నిలదీసి పాచిపోయిన లడ్డూలని లడంగే లడంగే వినపడాలి ఢిల్లీకి ఇక్కడికి లడంగే దేఖ్లో అమ్మ అమ్మలాగా నేను మాట్లాడతా వినుకోండి అని చెప్పాను. మాట్లాడాల్సి చూసారు, ఉత్తర భారతీయ అహంకారం నశించాలన్నారు కదా. ఆ పవన్ కళ్యాణ్ గారు కావాలి, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. అంతే తప్ప ఎలా సలహాదారుని ఢిల్లీ పాఠశాల దగ్గర 2 మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి వాళ్ళ కాళ్ళ దగ్గర తలకా పెట్టి 10 నిమిషాలు ఉండి క్షమాపణ ఎందుకు చెప్పాలని? క్షమాపణ కళ్యాణ్ గారు ఏం తప్పు చేశాడు? పాచిపోయిన లడ్డూలు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా విభజన హామీలు వస్తేనే బాగుపడతాయని చెప్పాడు ఆయన. ఏం తప్పు చేశాడండి? లేకపోతే ఎవడొచ్చినా ప్రపంచంలో ఎవడొచ్చినా ఎవడున్నా పోయినా ఇవాళ పాలకుడు ఉంటాడు, పోతాడు, కొత్తవాడు వస్తాడు. పాలకులు శాశ్వతం కాదు. కానీ అది లేకపోతే భావితరాలు దెబ్బ, ఒక తరం దెబ్బతింటుందయా బాబు అని చెప్పి బతిమాలుతుంటే అది ముఖ్యం. ఏం తప్పు చేశాడని కళ్యాణ్ గారు అడిగాడు, నిలదీశాడు. దమ్ముండి కారం రాసుకుంటారా ఒంటికి అన్నాడు ఆయన. ఎవరినైనా ఎంపీలు పోరాడండి ప్రత్యేక హోదా కోసం, లేకపోతే ఆ విభజన హామీలు రాయితీలు రాకపోతే రాష్ట్రం డెవలప్ కాదయ్యా, ఆమరణ దీక్ష చేస్తా అన్నాడు. దమ్ముని మాట్లాడాడు ఆయన, నిజాయితీగా నిలబడ్డాడు ఆ రోజు. మాట్లాడండి.